తెల్లగా ఉన్నావని పొగరు కదా? హ్యాపీడేస్లో ఈ డైలాగ్ విని ఎవడ్రా బాబు యూత్ ఫీలింగ్స్ని డైలాగ్స్లా భలే చెప్పేస్తున్నాడు అని అనుకున్నారు. ఆ తర్వాత వచ్చిన కొత్త బంగారు లోకంతో మరో లోకానికి తీసుకువెళ్ళిపోయాడు. పక్కా స్టార్ హీరో అయిపోతాడు, టాలీవుడ్కి మరో లవర్ బాయ్ దొరికేశాడు అనుకున్నారు. కానీ వరుస ఫ్లాపులు పలకరించాయి. అయినా పట్టువదలని విక్రమార్కుడిలా సినిమాలు చేస్తూ ఒక్క హిట్టు కోసం వెయిట్ చేస్తున్నాడు. సినిమా ఫ్లాపైనా పార్ట్నర్ని హిట్ చేసుకున్నాడు. ఈ పాటికే అర్థమై ఉంటుంది ఈ వీడియో ఎవరి గురించో. ఎస్, varun sandesh గురించే. అమెరికాలో స్థిరపడిన వరుణ్ అసలు సినిమాల్లోకి ఎందుకు వచ్చాడు? వితికాను వరుణ్ హెరాస్ చేసేవాడా? అందుకే ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసిందా? వరుణ్ ఫెయిల్యూర్గా నిలవటానికి వితిక అతి ప్రమేయమేనా? పెళ్ళయి దాదాపు 10 ఏళ్లు కావస్తున్నా పిల్లల్ని ఎందుకొద్దనుకున్నారు? Watch the story. Jeedigunta Varun Sandesh. పుస్తకాలు చదివేవారికి జీడిగుంట అనేసరికి జీడిగుంట రామచంద్రమూర్తి గుర్తుకొస్తాడు. ఆయన మనవడే varun sandesh. ఒడిశాలోని రాయగడలో జూలై 21, 1989లో పుట్టాడు వరుణ్. ఆ తర్వాత వరుణ్కి 4 ఏళ్ల వయసప్పుడు కుటుంబం హైదరాబాద్ వచ్చేసింది. ఇక్కడ బిజినెస్లో మంచి లాభాలు రావటంతో అమెరికాలోనూ ఇన్వెస్ట్ చేశారు. అక్కడ మరిన్ని లాభాలు రావటంతో అమెరికాలోని న్యూజెర్సీ బ్రిడ్జ్ వాటర్ టౌన్షిప్కి వెళ్ళిపోయారు. దీంతో varun sandesh స్కూలింగ్, కాలేజీ చదువు మొత్తం అంతా అమెరికాలోనే సాగింది. varun sandesh మేనమామ జీడిగుంట శ్రీధర్ టెలివిజన్ రంగంలో పాపులర్ అయిన వ్యక్తి. అలా మామయ్య చెప్పే సినిమా కబుర్లతో తాను కూడా సినిమాల్లోకి రావాలని అనుకున్నాడు. ఇంట్లో చెబితే మొదట వద్దన్నారు. ఆ తర్వాత నీ ఇష్టం అని వదిలేయటంతో ట్రయల్స్ మొదలుపెట్టాడు వరుణ్. అలా ఓ రోజు star director Sekhar Kammula Happy Days కోసం ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూసి అప్లై చేశాడు. ఇక హ్యాపీడేస్లో నలుగురు హీరోల్లో ఒకరిగా సెలెక్టవటం, ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్టును కొట్టడం చకచకా జరిగిపోయింది. ఆ తర్వాత దిల్ రాజు నిర్మాణంలో శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వం వహించిన కొత్త బంగారు లోకంతో మళ్లీ హిట్ అందుకున్నాడు. ఇలా back to back super hit సినిమాలు వరుణ్ ఖాతాలో పడటంతో వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. వరుణ్ టాప్ స్టార్ హీరోగా మారతాడు అనుకున్నారు అంతా. కానీ సినిమాల ఎంపిక విషయంలో చేసిన చిన్న చిన్న పొరపాట్లతో వరుసగా డిజాస్టర్స్ ఖాతాలో వేసుకున్నాడు వరుణ్. మధ్యలో వచ్చిన ఏమైంది ఈవేళ వంటి హిట్టు పడినప్పటికీ వరుణ్ సినీ కెరీర్ గాడిన పడలేదు. ఎవరైనా ఎప్పుడైనా, కుర్రాడు, మరో చరిత్ర, హ్యాపీ హ్యాపీగా చిత్రాలు ఓ మోస్తరుగా ఆడాయంతే. ఆ తర్వాత చేసిన సినిమాలేవీ ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయాయి. డీ ఫర్ దోపిడీ, అబ్బాయి క్లాస్ అమ్మాయి మాస్ చిత్రాలు కాస్త పర్వాలేదనిపించాయి. 2015 తర్వాత వరుణ్ నుంచి సినిమాలేవీ రాలేదు. పడ్డామండీ ప్రేమలో మరి అనే చిత్రంలో తన కో యాక్టర్, హీరోయిన్ వితికా షేరుతో ప్రేమలో పడిన వరుణ్ డిసెంబర్ 7, 2015న తననే పెళ్లి చేసుకున్నాడు. అయితే మరో చరిత్ర సినిమా చేసేటప్పుడు కో యాక్టర్ శ్రద్ధాదాస్తో అంటే 2011లో వరుణ్ ఎఫైర్ నడిపించాడని పుకార్లు వచ్చాయి. కానీ వితికతో పెళ్లి తర్వాత అటువంటి రూమర్స్కు చెక్ పడిపోయింది. వరుస ఫ్లాపుల్లో కెరియర్ క్వశ్చన్ మార్క్గా అయినప్పుడు మళ్లీ యూఎస్ వెళ్లిపోదామని డిసైడైపోయాడు వరుణ్. ఇక భార్య వితికను తీసుకుని యూఎస్ వెళ్లి కాపురం పెట్టాడు. యూఎస్ వెళ్లిన తర్వాత అక్కడ ఓ బిజినెస్ పెట్టాలని అనుకున్నారు. పక్కా ప్లాన్తో ఓ బిజినెస్ స్టార్ట్ చేసినా అది అట్టర్ ఫ్లాప్ అవటంతో ఆర్థికంగా బాగా నష్టపోయారు. ఉన్నదంతా బిజినెస్లోనే పెట్టేయటంతో చేతిలో 5,000 కూడా లేని స్థితికి వచ్చేశారట. దీంతో మళ్లీ సినిమాల్లోకి రావాలని ఇండియాకి తిరిగి వచ్చేశారు. అయితే ఇండియాకు వచ్చిన తర్వాత వితికా, వరుణ్ మధ్య శ్రద్ధాదాస్ వల్ల గొడవలు మొదలయ్యాయని, అందుకే వితికా సూసైడ్ అటెంప్ట్ చేసిందనే వార్తలు వచ్చాయి. అందుకు కాదు, వితికా నుంచి విడాకులు అడగటంతో ఆమె సూసైడ్ చేసుకోవాలని అనుకుందంటూ వార్తలు వచ్చాయి. కానీ ఇవేవీ నిజం కాదని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు వరుణ్. వితికకు అప్పుడు ఒంట్లో బాలేక హాస్పిటల్లో అడ్మిటయింది. తనకు అప్పుడు నిద్రపోవటానికి ప్రాబ్లం ఉండేది. అప్పుడే డాక్టర్ ఇచ్చిన మందుల కంటే కాస్త ఎక్కువగా స్లీపింగ్ పిల్స్ తీసుకోవటం వల్ల తను హాస్పిటల్లో అడ్మిటయింది అని చెప్పుకొచ్చాడు varun sandesh. ఎక్కువ స్లీపింగ్ పిల్స్ తీసుకోవటం వల్ల తను హాస్పిటల్లో అయినప్పుడు నేను ఇక్కడ లేను. అమెరికాలో ఉన్నాను. అది తెలిసినప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చేశాను. కానీ అప్పటికి తను బాగానే ఉంది. తను కూడా ఈ విషయంపై బయటకొచ్చి క్లారిటీ ఇచ్చింది. కానీ క్లారిటీ ఇచ్చేలోపే అంతా వైరల్ అయిపోయింది అని వివరించారు వరుణ్. అయితే తనకు పెళ్లికి ముందు రెండు మూడు ఎఫైర్లు ఉన్న మాట నిజమే కానీ పెళ్లయ్యాక పూర్తిగా ఫ్యామిలీమ్యాన్ అయిపోయా అని, వితికా తప్పితే మరో అమ్మాయి జోలికి వెళ్లటం లేదని, ఇప్పటికైనా రూమర్స్ ఆపండి అంటూ వరుణ్ ఒక ఇంటర్వ్యూలో సీరియస్ కూడా అయ్యాడు. ఇక ఈ రూమర్స్కి చెక్ పెట్టేలా 2019 బిగ్ బాస్ సీజన్ 3కి varun sandesh, వితికా షెరు 14, 15వ కంటెస్టెంట్లుగా బిగ్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇలా ఇద్దరి ఆట తీరు అందరినీ ఆకట్టుకోగా వరుణ్ సందేశ్కి మంచి పేరు వచ్చింది. కానీ వితికకు మాత్రం నెగటివిటీ చుట్టుముట్టింది. దీంతో వితిక బిగ్ బాస్ నుంచి బయటకు రాగా వరుణ్ తన ఆటతో థర్డ్ రన్నరప్గా నిలిచాడు. ఇలా బిగ్ బాస్ 3 తర్వాత వితిక యూట్యూబర్ ఛానల్ ప్రారంభించి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. తనకు వరుణ్కు సంబంధించిన అన్ని విషయాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకోవటంతో వీరి అభిమానులు పిల్లల గురించి అడగటంతో వీరిద్దరూ ఓ వీడియోలో తమ పిల్లల గురించి మాట్లాడుతూ వితిక కొన్ని విషయాలు పంచుకుంది. మేము పిల్లల గురించి ఏ విధమైనటువంటి ప్లాన్స్ చేయలేదు కానీ 2018లో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ 40 డేస్ తర్వాత మిస్క్యారేజ్ అయింది. ఇలా మిస్క్యారేజ్ అయిన తర్వాత మేము అమెరికా నుంచి ఇండియా వచ్చేశాం. మేము ఆ బాధ నుండి కోలుకోటానికి, మెంటల్గా ప్రిపేర్ అవటానికి సమయం పట్టింది. మేము పిల్లల గురించి ప్లాన్ చేయకుండానే మాకు పిల్లలు పుట్టే ఛాన్స్ వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల అవకాశం కోల్పోయాం. అయితే త్వరలోనే పిల్లలను ప్లాన్ చేస్తాం. మా పిల్లలు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు. అందుకే లైఫ్లో కాస్త సెటిలైన తర్వాత పిల్లల్ని ప్లాన్ చేయాలనుకుంటున్నాం అని వితిక పిల్లల గురించి క్లారిటీ ఇచ్చింది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత varun sandesh తన స్టైలు మార్చి సినిమాల్లో నటించటం మొదలుపెట్టాడు. ఇలా ఇందువదన సినిమాలో హీరోగా నటించినా పెద్దగా పేరు రాలేదు. ఆ తర్వాత సందీప్ కిషన్ కెరీర్లో తొలి పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన మైఖేల్ సినిమాలో విలన్ రోల్లో కనిపించినప్పటికీ పెద్దగా మెప్పించలేదనే టాక్ అయితే వినిపించినప్పటికీ కొందరు యాక్టింగ్ ఓకే అన్నారు. దీంతో వరుణ్ కొన్ని పాత్రలకు పనికివస్తాడు అని భావించిన డైరెక్టర్స్ సినిమా ఛాన్సులు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలా 2024 ఆగస్టులో విరాజీ అనే కొత్త కాన్సెప్ట్తో వచ్చినా సరైన సక్సెస్ అందుకోలేకపోయాడు. ఆ తర్వాత 2024లో జులైలో నిందా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన వరుణ్ ఈ సినిమాలో తన సత్తా చూపించుకున్నాడు. ప్రస్తుతం ఫామ్లో లేకపోయినా కూడా అతనికి హీరోగా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదని నిందా స్పందనతో నిరూపించుకున్నాడు. ఓ మంచి కథ పడితే కమ్బ్యాక్ అవటానికి తనలో హీరో ఇంకా అలాగే ఉన్నాడని ప్రూవ్ చేసుకున్నాడు. ఈ జోష్లోనే varun sandesh ప్రస్తుతం కానిస్టేబుల్ అనే సినిమాలో హీరోగా, రాచరికం అనే సినిమాలో విలన్గా చేస్తూ తనలో ఉన్న నటుడిని తెలుగు ప్రేక్షకులకు మరోసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఏ సినిమా వరుణ్కు లక్కు తెచ్చిపెడుతుందో, స్టార్ హీరోని చేస్తుందో వేచి చూడాల్సిందే.